Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కడుతున్న G plus three group of houses అండి. ఇది ప్రజెంట్ తెనాలిలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నేను సైట్ దగ్గరికి వచ్చి ఈ వీడియో తీసుకున్నాను, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ హౌస్ గురించి డీటెయిల్స్ ఇద్దామని చెప్పి. సో ఇదైతే జీ ప్లస్ త్రీ అండి, అంటే ఫోర్ స్టేర్స్ కడుతున్నారు. అపార్ట్మెంట్ కాదు, గ్రూప్ ఆఫ్ హౌసెస్ అంటారు కదా, అలా గ్రూప్ ఆఫ్ హౌసెస్గా కడుతున్నారు. ఇవి మడ్ బ్రిక్స్తో అండ్ సిమెంట్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కడుతున్న హౌస్ అండి. లోపల వర్క్ అయితే జరుగుతుంది. నేను ఈ వర్క్ జరుగుతుండగానే ఒకసారి మీకు చూపిద్దాం అని చెప్పి ఈ వీడియో తీశాను. సో ఈ వర్క్ అయితే జరుగుతుంది. ఈ రెడ్ కలర్లో ఉన్న బ్రిక్స్ ఏమో మడ్ interlocking bricks అండి. అండ్ సిమెంట్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కూడా ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రెండు బ్రిక్స్ కలిపి కడుతున్నారు. చాలా నీట్గా వస్తుంది అండి వర్క్ అయితే. మీరు చూస్తున్నారు కదా. ఇది ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ అండి. ఇది బయట అంటే ఎంట్రీ ఏరియా కావచ్చు, లేదా బాల్కనీ ఏరియా, అలా ఒక మనం వాకబుల్ అదే సందు అంటారు కదా, అలా వదిలిన స్పేస్ ఇది. సో బెల్ట్ వేసి చాలా నీట్గా చాలా స్టాండర్డ్గా కడుతున్నారండి. మీరు చూడండి ఒకసారి. ఇవి రెడ్ కలర్లో ఉన్నవి సిమెంట్ బ్రిక్స్ కాదండి, మడ్ interlocking bricks అవి. ఈ సిమెంట్ కలర్లో కనిపిస్తున్నవి సిమెంట్ interlocking bricks. సో ఇవైతే కంప్లీట్గా ఇంటర్లాకింగ్ బ్రిక్స్తోనే కడుతున్నారు. ఇక్కడైతే మనకి కావాల్సిన సైజులో బ్రిక్స్ అనేవి కట్ చేసుకుంటున్నారు. చాలా తక్కువ వేస్టేజ్ అయితే వెళ్తుంది అని చెప్పి ఓనర్ అంటున్నారండి. నేను ఈ హౌస్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ డీటెయిల్డ్గా నీట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే కలరింగ్, పెయింటింగ్ ఎలా వేశారు ఏంటి అని చెప్పి మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. అండ్ ఈ హౌస్ కడుతున్న ఓనర్తో కూడా ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకొని మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఆయనకి ఖర్చు ఎంత అయింది, నార్మల్ బ్రిక్స్తో వెళ్తే ఎంత అయ్యేది, సిమెంట్ బ్రిక్స్తో అదే ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో వెళ్తే ఎంత అయ్యింది అనేది ఆయన స్వతహాగా ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి ఆయన మాటల్లోనే చెప్తే మీకు ఇంకా డీటెయిల్గా అర్థమైందని చెప్పి ఆయన ఇంటర్వ్యూ పెడతాను అంటున్నాను. ప్రజెంట్ అయితే ఒక వన్ మంత్ పట్టిద్దండి. ప్రజెంట్ ఇది థర్డ్ ఫ్లోర్, అంటే పైన ఇంకో ఫ్లోర్ కడతారంట. రఫ్గా ఒక one month one and half month పట్టిద్ది మొత్తం ఇల్లు రెడీ అవ్వడానికి. మొత్తం ఇల్లు రెడీ అయిన తర్వాత మరో వీడియో ఇంటర్వ్యూ చేసి మరీ పెడతాను ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ వీడియో అయితే చూడండి డీటెయిల్గా, చాలా నీట్గా వచ్చింది కదా వర్క్. ఇది వచ్చేసి కిచెన్ అనుకుంటా. చాలా చాలా నచ్చింది. డిజైనింగ్గా బెల్ట్ కనిపించకుండా అలా డిజైనింగ్ పెట్టి చాలా బాగా చేశారండి. చాలా చాలా నచ్చింది నాకైతే. చూస్తున్నారు కదా, interlocking bricks ఇల్లు కట్టుకోవడానికి భయపడుతున్నారండి చాలామంది. కానీ తెలివి గల వాళ్ళు ఇలా ముందుగా టెక్నాలజీ గురించి తెలుసుకొని ఇలా కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి వీళ్ళు ఎఫర్ట్ పెట్టిన తక్కువ బడ్జెట్లో అయిపోయిద్ది. ఇదే కనుక ఇప్పుడు trending లోకి వచ్చేసిందంటే మనకు అన్ని ఎక్స్పెన్స్ అయిపోతాయి ఫ్రెండ్స్. సో మీరు కూడా తెలివిగా ఆలోచించి interlocking bricks తో కట్టుకోవాలన్న ఆలోచన ఉంటే స్పీడప్ చేసుకోండి. ఈ బ్రిక్స్ని తెనాలికి సప్లై చేసింది మన ఏజీఎఫ్ interlocking bricks వాళ్ళండి. వర్క్ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు వచ్చి. ఇంటర్ అదే ఏదైనా డౌట్స్ అవి ఉన్నా కూడా ప్రొపరేటర్ గారు వచ్చి మాట్లాడి సో అండ్ సో ఇలా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి దగ్గరుండి చేస్తున్నారు. సో వాళ్ళిద్దరి ఇంటర్వ్యూ నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను ఈ వీడియోలో. అంతవరకు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ హౌస్ గురించి నా డీటెయిల్స్ గురించి ఫుల్ వీడియో పెట్టే వరకు నా ఛానల్ ఫాలో అవ్వండి. ఆ తర్వాత కూడా ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అంతవరకు thank you, bye bye.